దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట యోనా గ్రంథములో, దేవుని బిడ్డలారా, ఈ యొక్క నినవే పట్టణస్థుల గురించి దేవుడు ఆ పట్టణానికి వెళ్ళి దుర్గతి కలుగుతుందని చెప్పి ప్రకటించమని చెప్పేసి అని యోనాతో చెప్పి ఉన్నాడు కదా. అయితే ఆ ప్రకటన ప్రకటించినప్పుడు ఆ యొక్క నినవే పట్టణస్థులు ఏం చేసి ఉన్నారంటే, ఆ వార్తను విని వారికి వారు ఉపవాసం ఉండి దేవుని దగ్గర తగ్గించుకొని వాడి చెడు యొక్క మార్గములని విడిచిపెట్టి దేవుని వైపు తిరిగి ఉపవాసముతో ప్రార్థన చేసి ఉన్నారు. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా ఇక్కడ యోనా గ్రంథము మూడవ అధ్యాయము పదవ వచనంలో, ఈ నినవే వారు తమ చెడు నడతలను మానుకొనగా వారు చేయుచున్న క్రియలను దేవుడు చూచి పశ్చాత్తాప్తుడై వారికి చేయుదునని తాను మాట ఇచ్చిన కీడును చేయక మానెను. ఎప్పుడైతే వారు చేసిన పాపమును కావచ్చు, వారు చేస్తున్నటువంటి చెడును కావచ్చు, వారు విసర్జించి దేవుని వైపు తిరిగి ఉపవాసముతో వారు ప్రార్థన చేసి ఉన్నారు, దేవుని మనసు మార్చినట్టుగా చేసింది దేవుని బిడ్డలారా. దేవుని యొక్క మనసు దేవుడు చూచి పశ్చాత్తాప్తుడై వారికి చేయుదునను తాను మాట ఇచ్చిన కీడును చేయక మాని ఉన్నాడు. నీ కుటుంబంలో ఏ కీడు జరుగుతుందో, నీ కుటుంబంలో దేవుని ఉగ్రత ఏది నువ్వు అనుభవిస్తూ ఉన్నావో, దేవుని వైపు నువ్వు తిరిగి ప్రభువా అని నువ్వు ప్రార్థించినప్పుడు నీ జీవితంలో కూడా దేవుడు మేలు చేస్తాడు. ఎందుకంటే వాక్యం సెలవిస్తా ఉంది కీర్తనలు యాభై ఏడో అధ్యాయం మొదటి వచనంలో, నన్ను కరుణింపుము దేవా, నన్ను కరుణింపుము, నేను నీ శరణు జొచ్చి ఉన్నాను, ఈ ఆపదలు తొలగిపోవు వరకు నీ యొక్క రెక్కల నీడను శరణుజొచ్చి ఉన్నాను. నీవు చేసుకున్న పాపమే నిన్ను పట్టుకొని కష్టములలో, శ్రమలలో, ఇబ్బందులలో పడేసింది. ఆ స్థితిలో ఉన్నటువంటి నీవు, ఆ ఆపదలో ఉన్నటువంటి నీవు దేవుని శరణుజొచ్చి ఉన్నాను అని చెప్పేసి అని, నన్ను కరుణించు, నన్ను కరుణించు ప్రభువా అని నువ్వు ప్రార్థన చేసినప్పుడు నీ జీవితంలో దేవుడు మేలు చేస్తాడు. ఎప్పుడైతే నీ చెడు మార్గములని మానుకొని నీవు చేసినటువంటి తప్పేంటిదో, నేను చేసిన తప్పు వల్ల ఈ శ్రమ, ఈ ఆపద నాకు సంభవించింది, నేను అనుభవిస్తున్నాను, నేను తట్టుకోలేకపోతున్నాను అని నువ్వు ప్రార్థన చేసినప్పుడు దేవుడు నీ జీవితంలో చేసేటటువంటి ఈ కార్యం చూడండి. యోబు గ్రంథం ముప్పై ఏడో అధ్యాయం ఐదో వచనములో, దేవుడు ఆశ్చర్యముగా ఉరుముధ్వని చేయును, మనము గ్రహింపలేని గొప్ప కార్యములు ఆయన చేయును. నీ మనసు మార్చుకొని దేవుని వైపు తిరిగినప్పుడు నీవు గ్రహింపలేనటువంటి గొప్ప కార్యములు ఆయన నీ జీవితంలో, నీ కుటుంబంలో జరిగిస్తూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. అంతేకాదు, ఆయన అంటున్నటువంటి మాట ఏంటంటే, మహోన్నతుడైన దేవునికి నా కార్యము సఫలము చేయు దేవునికి నేను మొర్రపెట్టుచున్నాను. నీ ప్రతి కార్యమును సఫలము చేయవాడు దేవుడే. మహోన్నతుడైనటువంటి దేవునికి దేవుని బిడ్డలారా, నువ్వు ఎప్పుడైతే కరుణించుమని చెప్పేసి నువ్వు మొరపెడుతూ ఆయన శరణు జొచ్చి ఉంటావో, నీ జీవితంలో ఆయన నిన్ను క్షమించి, దేవుని బిడ్డలారా, గొప్ప కార్యం జరిగిస్తాడు. అదే ఈ దినమున దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. ఇర్మియా గ్రంథం ముప్పై రెండవ అధ్యాయం నలభై రెండవ వచనంలో, నేను వారిని గూర్చి చెప్పిన మేలంతటినీ వారి మీదకి రప్పింపబోచున్నాను. ఎప్పుడైతే నీవు ఆయన వైపు తిరిగి క్షమాపణ పొందుకుంటావో, దేవుడు నిన్ను బట్టి, నీ కుటుంబాన్ని బట్టి ఆయన చెప్పినటువంటి మేలంతటి కూడా మీ పైకి ఆయన రప్పిస్తాడు. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు అటువంటి మేలు మీ కుటుంబంలో చేయాలంటే, అటువంటి గొప్ప కార్యములు ఆయన మీ జీవితంలో కావచ్చు, మీ కుటుంబంలో కావచ్చు చేయాలి అంటే, దేవునికి వ్యతిరేకంగా నీవు ఏ పాపం చేసి ఉన్నావు, దేవునికి వ్యతిరేకంగా నీవు ఎలాంటి తప్పిదములు చేసి ఉన్నావు, మనుషుల ఎడల కూడా నువ్వు ఏ రీతిగా ప్రవర్తించి ఉన్నావో, ఆ తప్పిదములు నువ్వు దేవుని దగ్గర ఒప్పుకున్నట్లయితే నువ్వు అనుభవిస్తున్న ఆపదల నుంచి దేవుడు నిన్ను విడిపిస్తాడు. నువ్వు అనుభవిస్తున్నటువంటి శ్రమల నుంచి దేవుడు నిన్ను విడిపిస్తాడు. ఆయన విడిపించడమే కాకుండా గొప్ప మేలుతో నిన్ను, నీ కుటుంబాన్ని ఆయన నింపుతాను అంటూ ఉన్నాడు. అటువంటి గొప్ప ఆశీర్వాదము మీ పైన, మీ కుటుంబం పైన ఆయన కుమ్మరించునుగాక. ఆమేన్.